కూటమి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ చాలా దారుణంగా తయారైందని మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి ఆరోపించారు. ఆమె ఈ మేరకు మీడియాతో మాట్లాడుతూ పేదలకు ఇచ్చిన హామీలకు తగ్గట్టుగా బడ్జెట్లో కేటాయింపులు జరగలేదు. ప్రతి పేద విద్యార్థిని సూపర్ స్టూడెంట్ గా తీర్చిదిద్దాలని వైఎస్ జగన్ కలలుగన్నారు. కూటమి ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుందని ఫైర్ అయ్యారు.
అని చెప్పి పేరు మార్చారు. పథకాలవే, ఆలోచనదే, విజన్ అదే, పేర్లు మాత్రమే మార్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏవైతే పథకాలు పెట్టారో, ఏవైతే సంస్కరణ తెచ్చారో, ఏవైతే విధానాలు ఉన్నాయో ఆ విధానాలను ఈరోజు యాజ్ it ఈజ్గా అవే ఆలోచనతోటి, అదే విజన్ తోటి, అదే మంచి మనసుతోటి చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. ఎందుకనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం కింద మార్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎనభై మూడు లక్షల మంది తల్లులు ఉన్నారు. As per records, government records ప్రకారం ఎనభై మూడు లక్షల మంది తల్లులు ఉన్నారు. ఈరోజు మీరు తల్లికి వందనం ఇచ్చింది కేవలం అరవై ఆరు లక్షల మంది తల్లులకు మాత్రమే ఇచ్చారు. అంటే సుమారుగా పదిహేడు లక్షల మంది తగ్గిపోయారు. పోనీ ఆ అరవై ఆరు లక్షల మందికైనా పూర్తిగా ఇచ్చారా? కేవలం మీరు ఇచ్చింది అరవై మూడు లక్షల మంది మా అరవై మూడు లక్షల పైచులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా మూడు లక్షల మందికి, రెండు లక్షల యాభై వేల పైచులకు తల్లులకి కోత పెట్టారు. అంటే మీరు రిలీజ్ చేసిన బడ్జెట్ పదివేల తొంభై కోట్లు, అందులో మీరు ఇచ్చిందంతా ఎనిమిది వేల రెండు కోట్లు, ఎనిమిది వేల రెండు వందల కోట్లు. అంటే సుమారుగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కోత విధించారు. దీనికి సమాధానం చెప్పండి. అందరికీ అందరి తల్లులకి ఇస్తామని చెప్పింది ఎలక్షన్కి ముందు మీరే కదా, కానీ ఈరోజు ఎందుకు కోత విధించారని మేము ప్రశ్నిస్తున్నాం. దానికి సమాధానం ఉండదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఎనిమిది క్వార్టర్స్ ఈ డిసెంబర్కి, జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఈ డిసెంబర్ వరకు ఎయిట్ క్వార్టర్స్, ప్రతి క్వార్టర్కి సుమారుగా ఏడు వందల కోట్లు వేసుకుందాం. అంటే ఎంతండి? ఐదు వేల ఆరు వందల కోట్లు. ఐదు వేల ఆరు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్లో మీరు చెల్లించింది కేవలం ఏడు వందల కోట్లు మాత్రమే. అంటే నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్. అలాగే వసతి దీవెన పదకొండు వందల కోట్లు సంవత్సరానికి, రెండు సంవత్సరాలు కలిపి రెండు వేల రెండు వందల కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు రెండు వేల రెండు వందల కోట్లు కలిపితే ఏడు వేల వంద కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పెండింగ్ పెట్టినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు విద్యార్థులు పాస్ అవుట్ అయ్యి సర్టిఫికెట్స్కి వెళ్తుంటే తల్లిదండ్రులు ఫీజు కడితేనే కానీ సర్టిఫికెట్స్ ఇవ్వమని చెప్తే పాప నానా కష్టాలు పడి అప్పులు చేసి ఫీజులు కట్టి సర్టిఫికెట్స్ తెచ్చుకున్నారు. ఈ మాట వాస్తవం కాదు అడగండి. గతంలో ఫీజు నియంత్రణ మండలి అనేది ఉండేది, కానీ ఈరోజు అది రద్దు చేసి ప్రైవేటు సంస్థలు ఇష్టం వచ్చినట్టు ఫీజులు పెంచుకోండి అని చెప్పేసి ఈరోజు గేట్లు ఎత్తేసినటువంటి ప్రభుత్వం. ఒక ఎంప్లాయీ మన నాతో చెప్పారు, అమ్మ గతంలోని నా నా కొడుక్కి యాభై వేల రూపాయలు ఫీజు కట్టాను, ఈరోజు డెబ్బై ఐదు వేల రూపాయలు చేశారు సడన్గా అని చెప్పారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు పెంచేశారు. ఎందుకంటే ఫీజు ఫీజులకు సంబంధించినటువంటి నియంత్రణ కమిటీ అనేది లేదు కాబట్టి. ఈరోజు పిప్పి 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 పీలుస్తున్నారు, రక్తం పీలుస్తున్నారు పేద తల్లిదండ్రుల దగ్గర. ఈరోజు తల్లికి అదేవిధంగా ఈరోజు విద్యా ప్రమాణాలు అనేవి పూర్తిగా పడిపోయినాయి ఈ రాష్ట్రంలో. విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. ఈ రాష్ట్రంలో సుమారుగా రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు ముప్పై ఏడు లక్షల మంది. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వచ్చేసరికి ముప్పై మూడు లక్షల మందికి తగ్గిపోయింది. అంటే సుమారుగా నాలుగు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు. దీనికి సమాధానం చెప్పండి. అదేవిధంగా ప్రైవేటు అలాగే ప్రభుత్వ విద్యా సంస్థలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా సుమారుగా ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల మంది ఉంటే ఈరోజు డెబ్బై ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేలకి తగ్గిపోయారు. అంటే తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులు ఈ రాష్ట్రంలో తగ్గిపోయారు. దానికి కారణం ఏంటి? మీరు విద్యలో తీసుకొస్తున్నటువంటి ఇటువంటి ఆలోచనలు కాదా? దీనివల్ల కదా విద్యా ప్రమాణాలు పడిపోయి విద్యార్థులు ఈరోజు తగ్గిపోయే పరిస్థితి. ప్రభుత్వ స్కూల్స్ కానీ అదేవిధంగా ప్రైవేట్ అన్ని రంగాల్లో కూడా ఈరోజు విద్యా వ్యవస్థ ప్రమాణాలు తగ్గిపోయినాయి కాబట్టే విద్యార్థుల సంఖ్య కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మధ్యాహ్న పథకం, జగనన్న గోరుముద్దని డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న పథకం కింద పేరు మార్చారు. సరే, ఈరోజు ఏం చెప్తారంటే మాది చాలా గొప్ప పథకం, మేము చేసినట్టు గతంలో చేయలేదు, సరైన ఫుడ్ పెట్టలేదు గతంలో అని అంటున్నారు. సేమ్ పథకమే జగన్మోహన్ రెడ్డి గారు సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు కూడా పిల్లలకి న్యూట్రిషన్ ఫుడ్ అందేలాగా ఆయనే స్వయంగా టేస్ట్ చేసి మరీ మెనూని సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆలోచనకి తగ్గట్టుగానే స్కూల్స్లో మధ్యాహ్న భోజనం పథకం అనేది, గోరుముద్ద పథకం అనేది చాలా చక్కగా జరిగేది. దానికి నిదర్శనం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడా కూడా స్టూడెంట్స్ అనేవాళ్ళు క్యారేజీలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వంలో ఏ స్కూల్కి వెళ్ళండి, ఎవరు వస్తానన్నా తీసుకెళ్తాము, ప్రతి స్కూల్లో కూడా మధ్యాహ్న భోజన పథకంలో పిల్లలు ప్రతి ఒక్కరు కూడా క్యారేజీలు తెచ్చుకుంటున్నారు. ఎందుకనంటే ఫుడ్ సరిగ్గా బాగోట్లేదు అని.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలను విమర్శిస్తున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ ప్రభుత్వ హయాంలో మధ్యాహ్న భోజనం పథకానికి మీరు ఖర్చు చేసిన సంవత్సరానికి నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి సుమారుగా పద్నాలుగు వందల కోట్లు పైచిలకు ఖర్చు పెట్టారు. ఐదేళ్లలో ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లలకి గోరుముద్ద అనేటువంటి పథకాన్ని అందించడం జరిగింది. మంచి న్యూట్రిషన్ ఫుడ్ను అందించడం జరిగింది. ఈరోజు దాన్ని గాలికి వదిలేశారు. గతంలో అయితే ఒక కమిటీ కూడా ఉండి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి పైకి రిపోర్ట్స్ కూడా పంపించేటువంటి పరిస్థితి, సిస్టమ్ ఉండేది. కానీ ఈ రోజు మధ్యాహ్న భోజన పథకం ఎంత చెత్తగా ఉందో పిల్లల్ని అడిగితే చెప్తారు, పేరెంట్స్ని అడిగితే చెప్తారు. నిన్న ఇంత పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది, సెట్ వేశారు.